ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. అమృతవర్షిణి ధారావాహిక 336వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకుల మీద దీకొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నిన్నటి వరకు మనం మునుల, ఋషుల, నదుల, సిద్ధుల యొక్క జన్మలు, ఆ జననానికి మూలములేంటో అవి చర్చింపరానివి అని వేదం చెప్తా ఉంది, ధర్మశాస్త్రాలు ఘోషిస్తూ ఉన్నాయి. మరి బ్రాహ్మణుడు దానయోగ్యుడిని ఎలా అంటే, ఎవరైతే ఆచారవంతుడైనటువంటి సద్బ్రాహ్మడో అతనే దానము పరిగ్రహించడానికి, అంటే పుచ్చుకొనటానికి యోగ్యుడు. ఆ దానం కూడా పవిత్ర హృదయంతోనే చేయాలయ్యా. ధర్మాచరణ లేనివాడు దానం ఇవ్వటానికి అర్హత లేదు, పుచ్చుకోవటానికి అర్హత లేదు అని ధర్మశాస్త్రం చెప్తా ఉందని నిన్నటి వరకు మనం చెప్పుకున్నాం. అంత ధరణియు కశ్యప వైశ్వానర మార్కండేయులోలిన జగద్దిత వాక్పరులై ఒక్కెడ వారొక మరి గోష్ఠి నిరతి నుండి మనుజాధీశ. ఓ ధర్మరాజా, ఓ పరి భూదేవి, కశ్యప, అగ్ని, మార్కండేయాదులు ధర్మ విచారణ చేస్తూ లోకానికి మేలు చేయు మాటలు అన్నారయ్యా, చెప్తాను విను. ఇంతవరకు వచ్చాం. నేడు ఆన్మాయితీగా ఓ స్వీయ రచన నుతి. జీవననాదమే వేదమయంబు, సత్యవ్రతమే అనంత జ్ఞానమట, దేవతామూర్తుల మూల శక్తి అపరివర్తనాశీల పరతత్వమే అవగతమైన అపరిమితుని దర్శన ప్రాప్తి నిష్కళంక నిర్గుణంబుల్ అవనిన్ యోగసార దైవ లీలా దర్శన రసరాట్టులు ఎరుంగుమా. జీవననాదం వేదమయంగా ఉండాలి. సత్యనిష్ట, ధర్మనిష్ట ఇది ఏమాత్రం జారిపోనివ్వకూడదు. ఆ రకమైనటువంటి నిష్కలంకమైనటువంటి శీల తత్వం ఎవరైతే శీలం కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పరతత్వం యొక్క శక్తి ఏమిటి, ఎలా దర్శించాలనేటువంటిది వాళ్లకు అవగతమవుతుంది. ఆపై దర్శనాన్ని ప్రాప్తిస్తుంది, ఆ స్వామిని దర్శించగలిగినటువంటి. ఎందుకు? నిష్కలంకం నిర్గుణమైనటువంటి మనస్సు ఉంటుంది కనుక అది యోగసార దైవలీల.
దర్శనమైనటువంటి రసరాట్టుగా యోగమయంగా లభిస్తుంది అని దీని యొక్క సారాంశం. అయ్యా యోగం యోగం అంటున్నాం, అసలు యోగం అంటే ఏంటి? చాలాసార్లు చెప్పుకున్నాం సూక్ష్మంగా. వ్యవహారిక అర్థం కలయిక, పొందిక. దేంతో కలవాలి? ధర్మంతో. మరి సారస్వత అర్థం ఏంటి? సామరస్య సంధానం. గీతాశాస్త్రం ఏముంటుంది? సమత్వం అంటుంది. జయాపజయాలు సమంగా భావించాలి, అంటే ప్రసాద మనస్తత్వ జీవనం. యోగి తపస్వి కన్నా ప్రాభవము ఉన్నటువంటి వాడు అంటుంది గీత. యోగం అంటే యోగ కర్మసు కౌశలం, క్రియా కౌశలం, నిర్వహణ పాఠవం, సమబుద్ధికి గీటురాయి. ఇలా యోగం కేవలం నిస్సంగత్వం వలనే సాధ్యం. దేనితో నిస్సంగత్వం? అరిషడ్ వర్గములతో. కాబట్టి అప్పుడు జయాపజయాల భయమే ఉండదు కదా. అందుకు యోగమయ జీవన విధానం మాత్రమే పరతత్వాన్ని ఆస్వాదించగలుగుతుంది, అనుభవించగలుగుతుంది, దర్శనం చేయగలుగుతుంది అని చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి ఘనతరమగు హ్రీ గౌరవ, ఘనతరమగు హ్రీ గౌరవమున మునింగినన్ పాపము అఖిలమును రూపుసెడు వెనుపున యగ్గలికన్ పొగడగనిన పయోరాసింబడ్డ గడ్డయుంబోలిన్. గొప్ప సిగ్గు కలిగినటువంటి వారు విశాలమైన సముద్రంలో పడిన గడ్డ వలె పాపాలన్నీ నశిస్తాయి. దేనికి సిగ్గుపడాలి? అబద్ధం చెప్పటానికి, ఇచ్చిన మాట తప్పటానికి, శీలం పోగొట్టుకొని శీలరహిత జీవన విధానానికి. అంటే ఒక మాటలో చెప్పాలంటే ధర్మ విరుద్ధమైన జీవన విధానానికి సిగ్గుపడాలి, మోసం చేయటానికి కదా. సత్కులంబునంబుట్టుట సకల వేదములు పురాణంబులును శాస్త్రములను చదువుటయును సద్గతింజేయు ప్రౌఢములుగావు శీల సామాగ్రి లేని దుశ్చేష్టితనకు. దుర్మార్గులకు శీలం లేనటువంటి వాడు ఎంత గొప్ప కులంలో పుట్టినా వేదాలు పురాణాలు శాస్త్రాలు బహుచదువులు ఎన్ని చదివినా అతనికి సద్గతి లేదయ్యా. ఎవరు చెప్తున్నారండి ఈ మాటలో? ధరణి, భూదేవి, కశ్యపుడు, అగ్ని, మార్కండేయులు వారి యొక్క ధర్మ విచారణలో చెప్పుతున్నటువంటి మాటలు ఇవి. ఆలోచించాలి సీతారాం, మనం ఎక్కడున్నాం?
కాబట్టి పలు చదువులు అంటే విద్యలు నేర్చి అహంకారం పండితే నేనే అభిజాత్యం కదా, ముదిరిపోయిన అహంకారం, నేను అభిజాత్యం. అభిజాత్యం వలన అసలు మనం ఏం చెప్పినా వినాం, ఏదీ పట్టించుకోం, మన దారి మందే, పెడదారి, ఎటమతం పెటమతం. ఇతరులను చులకనగా భావించటం పెద్ద చెప్పొచ్చు అవలే, దుర్మార్గం. ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది అంటే బ్రహ్మహత్యా పాపమును అంటగడుతుంది. అహం బ్రహ్మస్మి కదా, అది మరిచి అహం నేనుగా భావించి వ్యవహరిస్తున్నావు కదా. ఎవరిని చులకన చేస్తున్నావు? నువ్వు అనుకుంటున్నావు ఏ ప్రవచకుణ్ణో, ఏ హితం పలికేవాణ్ణో, నీ తోటివాణ్ణో. వాస్తవానికి ఎవరిని చులకన చేస్తున్నావు? బ్రహ్మతత్వాన్ని చులకన చేస్తున్నావు. ఆ పాపం అందుకనే అంటుతుంది. అయ్యా, 1000 అశ్వమేధాలు యాగాలు చేసినా ఒక్క సత్యనిష్టతో సరిగావు. అంతటి సత్యహరిశ్చంద్రుడు కాపరయ్యాడు. బ్రహ్మచర్యం దీనికన్నా మాంసాహారం మానుట శ్రేష్టం. సంసార యాత్రలో దేనియందు ఆసక్తి కొనని వైనం అది శౌచం కదా. ఒక మాటలో చెప్పాలంటే శీలం లేని వారికి సద్గతులు శూన్యం. అభిజాత్యం, అహంకారం, తృణీకర భావం, ఇవన్నీ బ్రహ్మహత్యా సదృశములు అంటాను. అంటే అంతకంటే పతనం మరొకటి లేదు. సత్యవాక్య పాలన మించిన యజ్ఞయాగాదులు లేవు. కాబట్టి యాత్రాభావన, నిరాసక్తత, శాంతియే శౌచములు. సంసారంలో యాత్రాభావన. ఈ జీవనం ఒక యాత్ర. మనం వచ్చాం, మళ్ళీ వెళ్ళిపోతాం. మన పూర్వీకులు లేరు, మనం ఉండం, మన తర్వాత వాళ్ళు, వాళ్ళ తర్వాత వాళ్ళు, ఈ సృష్టి ఇలా కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి ప్రాతకాలంలో ఏంటి దీని భావం, అర్థం అంటే డబ్బు ఎప్పుడు సంపాదించాలి? ప్రాతకాలంలో. ధర్మం ఎప్పుడు ఆచరించాలి? పట్టపగలు. కామం రాత్రి. ధర్మాచరణ శ్రేష్టం, అది మనందరికీ తెలుసు, కానీ మనం ఆచరించలేం. బ్రాహ్మణ నింద, వేదాన్ని, అగ్నిని విడిచిపెట్టడం మహాపాపం. బ్రాహ్మణో న హంతవ్య. ఉత్తమ బ్రాహ్మణుని తృప్తిపరచుట వలన సర్వదేవగణములు సంతోషిస్తాయి. ఎందుకు? ఒక్క బ్రాహ్మణ తత్వం సజీవంగా మనం పోషించుకోగలిగితే ప్రామాణికంగా వ్యవస్థ బాగుపడుతుంది, లేదంటే నాశనం అయిపోతుంది. సమాజమే ముక్కలు చెక్కలైపోతుంది. స్వాతంత్ర్యం రాకముందు, వచ్చిన తర్వాత ఈ వ్యవస్థను ఎంతగా కొల్లబడవాలో అంతగా కొల్లబొడిచారు. దాని పాపమే సమాజంలో హైందవ ధర్మం ఎదుర్కొంటూ ఉన్నటువంటి క్లిష్ట పరిస్థితులు. ఉదయం దేవతారాధన. అయ్యా భారతం వినండి, ఇది దేవతారాధనతో సమానం. నేను చెప్తున్నానని కాదండి, శాస్త్ర ప్రామాణికం, రాముడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. ఇందుట్లో ఉన్నది ఇది వాణి విలాస కటాక్షం, ramayanam ఆచరణ, గీత బోధ. మరి భారతం ఇందుట్లో ఉన్నది ఎక్కడైనా ఉన్నది. ధర్మశాస్త్రముల పంచమ వేదం కదా. ఉదయం దేవతారాధన, సాయంత్రం పితృదేవతలను ఆరాధించడం, మధ్యాహ్నం అన్నార్తులు అంటే అతిథుల యొక్క సత్కారం. ఈ తిథి ఆ తిథి అని లేకుండా ఏదో వస్తారు ఎవరో, ఆ సమయానికి ఇంత భోజనమో మనకున్నది పెడతాం. మనుష్యులను మధ్యాహ్నం అన్నార్తులు వాళ్ళని ఆరాధించాలి. అకాల భోజనం, వేళ లేదు పాడా లేదు, ఎప్పుడు దొరికితే అప్పుడు ఇంత బుక్కడు బుక్కడు బుక్కటమే. అది అశుచి భోజనము. ఎవరు తింటారు? అది రాక్షసుల యొక్క ఆహారం. సరే, బాగానే ఉంది ఇంతవరకు. మరి నరక ద్వారాలేంటి? ధర్మరాజు అడిగాడు. నరక హేతువులు, నరక ద్వారములు, సత్రాలు, సభా ప్రాంగణాలు, రచ్చ కొట్టాలు, చలిపందిళ్ళు, వీటిని కోల్చటం. ఈ విషయంలో స్వాతంత్రం వచ్చాక, రాకముందు వచ్చే ముందు ఎన్ని గుళ్ళు కూలగొట్టారో, ఎన్ని సావిళ్ళు నాశనం చేశారో చెప్పక్కర్లేదు. గురువులు వేదాన్ని నిందించటం, గురునింద వేదనింద, కొండమలు చెప్పటం, చాడీలు చెప్పటం, ఎక్కడికక్కడికి ట్రబుల్ షూటర్ అని పిచ్చుకుంటాం. ఎవడికి ఎక్కడ మెలికి పెట్టాలో అక్కడ పెట్టేస్తాం. సంధిని ఉల్లంఘించడం, మనమే ఒక నిర్ణయానికి వస్తాం, మనమే ఉల్లంఘిస్తాం. సరే ఈ రకంగా చేద్దామయ్యా అని చెబుతాం, మళ్ళీ దాన్ని మనమే ఉల్లంఘిస్తాం. అన్యవృత్తులు ఆచరించటం, పరస్త్రీ సాంగత్యం, మంత్ర శాస్త్రాన్ని ధ్వంసం చేయటం. ఈ మంత్రశాస్త్రాన్ని ధ్వంసం చేసే నిమిత్తంగానే వేదాలు, పురాణాలు, ఈ శాస్త్రాలు ఉన్నటువంటి విద్యాలయం నలంద తక్షశిల తగలబెట్టేశారండి. మదించినటువంటిది అనాథ బాలిక, ముసలిది, తపస్విని వంచటం, అతిథి సత్కారాలు విరచటం, ఇవన్నీ కూడా నరక ద్వారములు చేరుటానికి హేతువులు. విషం పూసిన కత్తులు అమ్మేటువంటి వారు, తగిలితే అయిపోతాడంతే. జుట్టును అమ్ముకునేవారు, చేతితో కత్తి పట్టుకొని బెదిరించేవారు ఏమవుతారు? అధోగతి పాలవుదురు. మనం చూస్తూనే ఉన్నాం సమాజంలో ఎవరెవరు ఎలా పాడైపోతూ ఉన్నారు. జాలేస్తుంది. అతిథికి అన్నం పెట్టకపోవటం, ఇతరుల నోరు కొట్టటం. ఇతరుల నోరు కొట్టడం అంటే వాడు బ్రతుకు తెరువుని పాడు చేయటం, వారి బ్రతుకు తెరువు చెరపటం, నీరు గ్రోలు ఆలమందలను పారద్రోలటం. ఇప్పుడు ఎక్కడున్నాయి ఆలమందలు? మా చిన్నప్పుడు పొద్దున్నే ఆవుల మంద వెళ్ళిపోతూ ఉంటుంది, ఒకవేళ వస్తుంది ఆ కుండల్లో నీళ్ళవి ఆ తొట్టిళ్ళల్లో పెట్టుకుంటే వచ్చి తాగుతూ ఉంటే తెలవక పిల్లలు ఎవరన్నా కొడతానికి వెళతారనే, అలా కొట్టకూడదు, తాగినవు తాగినవు, ఓ రెండు బుక్కులు తాగినవు పాపం ఎండన పడి వచ్చిందని చెప్పేవాళ్ళు. మా తాతగారు నాకు చెప్పారు. ఆ అనుభవాలు ఇప్పుడు ఇవన్నీ చదువుతూ ఉంటే గుర్తొస్తున్నాయి, ఇప్పుడు లేవు కదా. అంగవికలను అంటే వికలాంగులను దోచుకోవటం, వేదనింద, ఇవన్నీ కూడా బ్రహ్మహత్య సదృశములే, సమానములు. అయోగ్యులకు కన్యను ఇవ్వటం, ఇది చెప్పటానికి వీలు లేని నరకం అనుభవిస్తుందండి ఆ అమ్మాయి. అయోగ్యులకు వాడి ఇష్టం వచ్చినట్లు ఆ అమ్మాయి నడిపిస్తాడు కదా. ఆలోచించండి ఒకసారి, ఆ పరిస్థితుల్లో మనం ఉంటే ఎంత దారుణమో ఆ పాపం. పవిత్ర నదీ స్నానాలు, తీర్థక్షేత్రములు పాపహరం కావిస్తాయి. అందుకనే ఓపిక ఉన్నప్పుడు యవ్వనంలోనే తీర్థయాత్ర సేవనం, ఆ నదీ నదులలో స్నానమాడటం, ఇవన్నీ ఆచరించాలి. కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత ఏం చేయగలం? కైలాసగిరి, చిత్రకూటం, జనస్థాన సేవనం రాజ్యలక్ష్మి ప్రాప్తిని అనుగ్రహిస్తాయి. నైమిశారణ్యంలో నెల నివసిస్తే పురుషమేధ ఫల ప్రాప్తి, గంగా యమునల సంగమ స్నానం మోక్ష ప్రాప్తి, వైవస్వత తీర్థాన్ని సేవిస్తే మహాభాగ్యవంతుడవుతాడు. ఎవరినీ ముంచాల్సిన అవసరం లేదండి. నర్మదా నదిలో స్నానం రాజయోగం. నిర్మల గుణము, దమము, శమము, అహింస, తపము, ఇవన్నీ తీర్థములే. మరి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు, వికలాంగులు ఉంటారు, చేతగాని వాళ్ళు ఉంటారు. నిర్మలమైనటువంటి మనస్సు గుణం, దమం ఓపిక, శమం శౌచం, అహింస, తపస్సు. అయ్యా ఓ నామం తీసుకొని స్మరించడం, నవవిధి భక్తి మార్గములలో తనకున్నంతలో చేసుకోగలగటం. తీర్థయాత్ర స్మరణలు చాలయ్యా. అంటే కేవలం స్మరించి ఊరుకుంటే అన్ని పాపాలు పోతాయని దాని అర్థం. స్మరించిన తర్వాత ఏం చేయాలి? ఆ విధంగా జీవించరు. నేను నాకున్నటువంటి పాపాలన్నీ పోయాయి, ఇక నేను మళ్ళీ ఏ రకమైనటువంటి పాపాచారిణి కాకూడదు కదా. పాపహరణం ఎంత కూడా అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మ పితామహుడు. ఎవరు చెప్పారు ఇవన్నీ? ఎవరు మాట్లాడుతున్నారు? ఇప్పుడు చెప్పుకున్నాం.
ఆ మహనీయులు మాట్లాడుతూ ఉంటే అవన్నీ భూదేవి, కశ్యపుడు, అగ్ని, మార్కండేయ మహర్షి వీళ్ళంతా కూడా ధర్మ విచారణ చేస్తూ చెప్పుకున్నటువంటి పలుకులు ఇవన్నీ. ఎవరి కోసం చేశారండి? మన కోసమే కదా. వారికి తెలవకనా? వారిలో వాళ్ళు ఎందుకు వితర్కించుకుంటున్నారు? ఎక్కడ జారిపోకూడదో కాబట్టి ఆ నిమిత్తంగా లోకాన్ని అనుగ్రహించే నిమిత్తంగా మహనీయుల యొక్క చేష్టలుంటాయి. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందామా మరి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతత్ సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్నటువంటి కార్యక్రమాన్ని విన మనవి, ఆదరించ ప్రార్థన. రామా ఛానల్లోనే విన మనవి. గడప లోపల గుణం, గడప దాటితే హిందువులం. ధర్మో రక్షతి రక్షిత. ఆచరణతో ధర్మం రక్షించబడుతుంది, నినాదములతో కాదు సుమా. సీతారాం.